నమస్తే, news24 teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కాకినాడ జీజీహెచ్లో డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగా ఒక ప్రాణం బలైందని దళిత ప్రజాశక్తి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు మురారి రవికుమార్ అన్నారు. కాకినాడ జీజీహెచ్లో యు కొత్తపల్లి గ్రామానికి చెందిన మాత పెంటయ్య అనే వ్యక్తి మరణించిన ఘటనలో ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ల నిర్లక్ష్యమే కారణమని రవికుమార్ అన్నారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకొని బాధితుడి కుటుంబానికి ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
వరకు కూడా ఆపరేషన్ చేయకుండా నిర్లక్ష్యం చేశారు. నిర్లక్ష్యం చేసి 16వ తారీఖున ఆపరేషన్ చేస్తే అతని పరిస్థితి ఇప్పుడు ఎలాగుందంటే చావు బతుకుల్లో ఉన్నాడు. ఎందుకంటే అతను కాలు అంతా కూడా మరి వాసిపోయి, మొత్తం కాలు వాసిపోయి సెప్టిక్ అయిపోయింది. ఇది కేవలం డాక్టర్ల నిర్లక్ష్యమే. మేము వెళ్ళి బంధువులు వెళ్ళి అడిగితే వాళ్ళు కనీసం సమాధానం చెప్పట్లేదు. ఆపరేషన్ ఎవరైతే చేశారో, ఏ డాక్టర్ అయితే చేశారో ఆ డాక్టర్ని అడుక్కోండి అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. వీళ్ళేమో బాధతో, చాలా వేదనతో అసలు పేషెంట్ అనేవాడు బ్రతుకుతాడో లేదో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నారు. అయితే ఈరోజు మేము వెళ్ళి గట్టిగా నేను డాక్టర్లు నిలదీసి, అలాగే మరి సూపరింటెండెంట్ని అడిగితే వాళ్ళు కూడా ఏమో చెప్పలేమండి, పరిస్థితి విషమంగా ఉందని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. అయితే మరి ఆపరేషన్ ముందు అన్ని టెస్టులు చేశారు, వైద్య పరీక్షలు అన్నీ చేశారు, బాగానే ఉన్నాడు. అయినా మరి ఆపరేషన్ చేసిన తర్వాత ఏంటంట, అతను 48 సంవత్సరాల వయసుడు, మరి అతని పరిస్థితి ఈరోజు చావు బతుకుల్లో ఉంది. వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటి? కాబట్టి డాక్టర్ గారిని వెళ్ళి అడిగితే డాక్టర్ గారు ఏమంటున్నారంటే కిడ్నీ ఫెయిల్యూర్ అయింది, అలాగే లివర్ ఫెయిల్యూర్ అయింది అని చెప్పేసి అంటున్నాడు. మరి ఎంత హాస్యాస్పదంగా ఉందో అంటే ఒక సీనియర్ డాక్టర్ వైద్యం చేస్తే ఈ విధంగా వికటించడం చాలా హాస్యాస్పదంగా ఉంది. వెంటనే కలెక్టర్ గారి దృష్టిలో పెడుతున్నాం. కలెక్టర్ గారు స్పందించి ఇమీడియట్గా అతనికి మెరుగైన వైద్యం చేయించాలని చెప్పేసి దళిత ప్రజాశక్తి నుంచి నేను కోరడం జరుగుతుంది. జై భీమ్. జై భీమ్.